హాయ్ ఫ్రెండ్స్, 1 కప్ శనగపప్పు 3 కప్పులు వాటర్ పోసుకొని 3 విజిల్స్ రానిచ్చి ఇప్పుడు గోంగూర పెట్టుకుంటున్నాను. గోంగూర ఎక్కువగా పెట్టుకోవాలి. ఇప్పుడు 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి తరుగు, 2 స్పూన్లు సాంబార్ కారం, 2 స్పూన్లు చిన్నులపాయ కారం, వెల్లుల్లి కారం, పసుపు ఒక అర స్పూను, చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంతా. మళ్ళీ ఒక విజిల్ రానిచ్చి టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు వేసుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నులపాయలు, కరివేపాకు రెడీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి.